జై భారత్ న్యూస్ ఛానల్ ప్రారంభించిన జేడీ లక్ష్మీనారాయణ గారు, జై భారత్ న్యూస్ ఛానల్ అధినేత దాసరి త్రినాథ్ ఆధ్వర్యంలో ఈరోజు జేడీ లక్ష్మీనారాయణ గారి చేతుల మీదుగా జై భారత్ న్యూస్ ఛానల్ లోగో ఆవిష్కరణ మరియు యాప్ ప్రారంభించారు. జై భారత్ న్యూస్ ఛానల్ ప్రారంభం గొప్ప విషయం అని అన్నారు. ప్రజలకు నిజమైన వార్తలు అందించాలని, దాని నుంచి ప్రజలు వారు నిర్ణయం తీసుకునేలా ఉండాలన్నారు. చాలా న్యూస్ ఛానల్ పార్టీలకు కొమ్ము కాస్తూ మీడియా జర్నలిజం సిద్ధాంతాలకు తూట్లు పొడుస్తున్నాయని అన్నారు. ఇటువంటి సందర్భంలో జై భారత్ న్యూస్ ఛానల్ రావడం గొప్ప విషయమని అన్నారు. జై భారత్ న్యూస్ ఛానల్ భారతదేశానికి ఒక ప్రతీకగా నిలవాలని కొనియాడారు. సరైన న్యూస్ ఏదైనా ఉందంటే అది జై భారత్ న్యూస్ అనే విధంగా ఉండాలని ఆయన అన్నారు.
ఎలక్ట్రానిక్ మీడియా స్టార్ట్ అవడం అనేది చాలా గొప్ప శుభ సూచకం. ఎందుకంటే మీడియా ఎప్పుడూ కూడా ప్రజలకు నిజమైన వార్తలు అందించాలి, దాని నుంచి ప్రజలు వాళ్ళ నిర్ణయాలు తీసుకోవాలి. కానీ ఇప్పుడు చూస్తుంటే చాలా మీడియా ఛానల్స్ పార్టీలకు కొమ్ము కాస్తూ, ఆ పార్టీల యొక్క సిద్ధాంతాలను ప్రచారం చేస్తూ, ప్రిన్సిపల్స్ ఆఫ్ జర్నలిజం ఏదైతే ఉందో, మీడియా జర్నలిజం ఉందో, వాటన్నిటి కూడా తూట్లు పొడుస్తున్నారు. ఇటువంటి సందర్భంలో జై భారత్ న్యూస్ అన్న మీడియా రావడం అన్నది చాలా గొప్ప విషయం. ఎందుకంటే జై భారత్ అని పేరు పెట్టుకున్నారు అంటే భారతదేశానికి ప్రతీకగా ఈ న్యూస్ ఛానల్ నిలవాలని, ప్రజలకు సరియైన సమాచారం అందించి వారికి నిర్ణయం తీసుకునే అధికారాన్ని, వాళ్ళ సాధికారికతను పెంచాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ త్రినాథ్ గారికి, వారి టీంకి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. సో ఒక ఎస్టాబ్లిష్ చేయండి.
ఖచ్చితంగా సార్.
తర్వాత వచ్చేసి సరి అయిన న్యూస్ ఏది అని చూడాలంటే ప్రజలు జై భారత్ న్యూస్ చూద్దాం, జై భారత్ న్యూస్ ఏం చెప్పింది అని ప్రజలు ఎదురు చూడాలి.
ఖచ్చితంగా సార్. ఖచ్చితంగా సార్.
దాని నుంచి ప్రజలు వాళ్ళ నిర్ణయాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ముఖ్యంగా ఈ ఎన్నికల్లో సరి అయిన విషయాలను చూపిస్తూ, ప్రజలను ఓటు పట్ల అవగాహన కల్పిస్తూ పెద్ద సంఖ్యలో ఓటింగ్కి వచ్చే విధంగా మీరు ప్రయత్నించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఖచ్చితంగా సార్. ఖచ్చితంగా సార్. ఖచ్చితంగా. Thank you sir.